బిగ్ బాస్లోకి కామనర్స్ వస్తే ఎలా ఉంటుందా అని చెప్పి నేనైతే కొంచెం ఇంట్రెస్టింగ్గా చూడటం అయితే మొదలుపెట్టాను. కానీ అసలు వాళ్ళు చేసే రచ్చ అయితే అసలు మామూలుగా లేదనమాట. అసలు ఎందుకు అసలు కామనర్స్ని తీసుకొచ్చారా అన్నట్లుగా అనిపించింది. మొన్న జరిగిన టాస్క్లో అయితే రీతు గారి వలన ఇమ్మాన్యుయేల్ గారికి అసలు అన్యాయం జరిగింది. అంత ముందేమో మనీష్ గారి వలన, ఇప్పుడేమో రీతు గారి వలన. అసలు ఇమ్మాన్యుయేల్ అసలు దాంట్లో కెప్టెన్ అవ్వాల్సింది భరణి గారు కానీ ఇమ్మాన్యుయేల్ కానీ కావాలనే రీతు గెలిపించిందనమాట. డెమాన్ని గెలిపించాలని చెప్పి కొత్త కొత్త రూల్స్ అయితే పెట్టింది. అది స్టార్టింగ్ నుంచి పెట్టకుండా మధ్యలో పెట్టి కావాలని గెలిపించిందని చెప్పేసి క్లియర్గా అందరికీ కూడా అర్థమైపోయింది. ఇంకా కామనర్స్ అయితే చాలా ఎక్కువ చేస్తున్నారండి బిగ్ బాస్లో, అసలు చూడలేకపోతున్నాం, వాళ్ళని బయటికి పంపించేస్తే బాగుండు అని అన్నట్లుగా అనిపిస్తుంది. ఎప్పుడైతే రీతు అలా రూల్ పెట్టేసి భరణి గారిని పంపించిందో అప్పుడు ఆయన స్టాండ్ తీసుకొని కొంచెం మాట్లాడితే బాగుండేదని నాకైతే అనిపించింది. ఆయన ఇష్యూ చేస్తేనే కదా నాగార్జున గారు వచ్చి మాట్లాడేది. ఆయన మాట్లాడకపోవడం అనేది కొంచెం డిసప్పాయింట్ అయ్యాను నేనైతే. ఇంకా నిన్న జరిగిన టాస్క్లో అయితే సంజన గారు మాట్లాడింది అయితే హై లెవెల్ అనమాట. అసలు ఎంత బాగా మాట్లాడారో. రీతు కానీ కామనర్స్ కానీ సంజన గారు గట్టి పోటీ ఇస్తారనమాట. అసలు ఆవిడ లాస్ట్ దాకా ఉంటే బాగుంటుందండి. గుడ్డు టాస్క్లో కొంచెం ఆవిడ అందరూ కొట్టుకుంటుంటే ఆమె సైలెంట్గా ఉంటే కోపం వచ్చిందిలే కానీ దాని తర్వాత తర్వాత అసలు ఆమె నచ్చుతున్నారనమాట నాకైతే. అసలు వాళ్ళని క్వశ్చన్ చేసే పద్ధతి కానీ, ఆ భరణి గారిని పంపించినప్పుడు ఫస్ట్ అసలు క్వశ్చన్ చేసింది సంజన గారు అనమాట. అసలు ఎవరు కూడా క్వశ్చన్ చేయలేకపోయారు. అసలు అట్లా ఆవిడ మాట్లాడుతుంటే చాలా బాగా అనిపించింది. వాళ్ళందరికీ కూడా కరెక్ట్గా సంజన గారు అయితేనే సరిపోతుంది. ఇంకా ఈ వారం ఎవరు వెళ్ళిపోతారనేది అయితే కామెంట్ చేయండి. నాకైతే ప్రియా వెళ్ళిపోతే బాగుండని అనిపిస్తుంది. నాకు తెలిసి ప్రియా కానీ మనీష్ కానీ ఇంకా ఫ్లోరా గారు కానీ ఈ ముగ్గురులో ఎవరో ఒకరైతే వెళ్ళిపోతారని అనిపిస్తుంది. నిన్న జరిగిన బొమ్మల టాస్క్లో కూడా రీతు అసలు చాలా ఫ్లిప్ అయిపోయింది కదా పాపం. అసలు ఎప్పుడు ఏం మాట్లాడుతుందో తనకే అర్థం కావట్లే. గేమ్ని చేంజ్ చేద్దాం అనుకుంటుంది కానీ బయట అందరికీ అడ్డంగా దొరికిపోతానని చెప్పి అసలు ఊహించలేకపోతుంది. రాముతోనేమో కలిసిపోయింది, దాని తర్వాత అతనికి ఇంకా హ్యాండ్ ఇచ్చిందనమాట. అట్లా జరిగిపోయింది నిన్న టాస్క్ అయితే. ఇంకా తనుజ కొంచెం ఫైట్ చేసి ఉంటే బాగుండేది అనిపించింది. ఆమె కోసం ఆమె స్టాండ్ తీసుకొని బొమ్మలు తీసుకొని గెలిస్తే బాగుండని అనిపించింది. ఎందుకంటే నాకు పర్సనల్గా తనుజ గారు అంటే చాలా ఇష్టం. స్టార్టింగ్ నుంచి కూడా నచ్చుతున్నారు ఆవిడ.